ఇది కాస్ట్ ఎక్కువ ఉంది, మాకు బయట కూడా కొంత తక్కువలో దొరుకుతున్నాయి, మీదే ఎందుకు ఎక్కువ రేట్ అని చెప్పేసి చాలామంది రైతులు అడిగారు. వాళ్ళ కోసమే మన విపిఆర్ బ్రాండ్ పేరు మీదనే ఇంకొక టూ ఇన్ వన్ మోడల్ తీసుకురావడం జరిగింది.
సేమ్ రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నాము. విపిఆర్ అగ్రో ఇండస్ట్రీకి సంబంధించినటువంటి రెండు Tractor స్ప్రే పంపుల గురించి తెలుసుకోవడానికి ఈరోజు ఈ వీడియోలో మేము ముందుకు రావడం జరిగింది. మన రెండు ఒక మోడల్ పంపులే, కానీ ఇందులో ఒక తేడా ఉంది. చాలా మంది రైతులు ఈ యొక్క Tractor స్ప్రే పంపులు ఉన్నటువంటి ఈ two in one model pump ధర ఎంత వచ్చేస్తే మార్కెట్లో వచ్చేసి విపిఆర్ వాళ్ళది ఎనభై ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది రెగ్యులర్గా. చాలా మంది రైతులు ఈ మోడల్ని పరిచయం చేసే సందర్భంలో సార్ మా ఊర్లో చాలా తక్కువకు ఉంది, చాలా మా ఊరు పక్కన వేరే వాళ్ళు చాలా తక్కువకి ఇస్తున్నారని చాలా మంది రైతులు ఎనభై ఎనిమిది వేలు ఎక్కువైంది సార్, కొంచెం తక్కువ ధర కావాలని చాలా మంది రైతులు అడగడంతో విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు మరొక సరికొత్త మోడల్ని రైతు స్థాయిలో పరిచయం చేయడం జరిగింది. చాలా తక్కువ ధరతోటి రెండు ఒకటే మోడలు, రెండు ఒకటే ఒకటే పనితనం ఉంటుంది, రెండు ఒకటే క్వాలిటీ, కానీ చిన్న చిన్న మేజర్ పాయింట్స్ని చేంజెస్ చేసుకుంటూ ఆ Tractor స్ప్రే పంప్ని మార్కెట్లోకి విడుదల చేయడం జరిగింది. మరి ఎందుకు ఈ రెండు పంపుల మధ్యలో తేడా ఉంది, ధరల విషయంలో ఎంత తక్కువ తీసుకురావడం జరిగింది, ఆ పంపు అనేటువంటి పూర్తి సమాచారం తెలియజేయడానికి Vpr Agro Industries Prashanth Reddy గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
Tractor స్ప్రే పంపులు అంటేనే ప్రశాంత్ రెడ్డి పంపులు అంటారు, విపిఆర్ పంపులు అంటారు.
అవును
చాలా మంది రైతులకు తెలిసిందే ఈ two in one model pump స్పెషల్గా వాడుతుంటారు ఎక్కువ, అన్నిటికంటే ఇదే ఎక్కువ వాడతారు.
అవును అవును
దీని ధర నార్మల్గా ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఎనభై ఎనిమిది వేలకు మనం చాలా మంది రైతులకు చూపించాం.
అవును అవును.
ఇప్పుడు ఇంకో పంపు తీసుకొచ్చారు కొత్తగా, ఏంది అసలు?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. మనం ఏంటంటే మార్కెట్లో దాదాపు ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అనేది టూ ఇన్ వన్ పంపులు అనేది ఎక్కువ వెళ్తాయి. మనకు చాలామంది కస్టమర్స్ ఫోన్ చేసి ఏమంటున్నారంటే మీది కాస్ట్ ఎక్కువ ఉంది, మాకు బయట కూడా కొంత తక్కువలో దొరుకుతున్నాయి, మీదే ఎందుకు ఎక్కువ రేట్ అని చెప్పేసి చాలామంది రైతులు అడిగారు. వాళ్ళ కోసమే మన విపిఆర్ బ్రాండ్ పేరు మీదనే ఇంకొక టూ ఇన్ వన్ మోడల్ తీసుకురావడం జరిగింది.
సేమ్ మనం మనదే విపిఆర్.
సేమ్ మోడల్, మన బ్రాండే, మన కంపెనీ, మనదే, మనం తయారు చేయించింది. ఇదే మోడల్లో, ఇదే టూ ఇన్ వన్ మోడల్లో కొంచెం తక్కువ ధరలో తీసుకురావడం జరిగింది.
అచ్చా,
ఇప్పుడు క్రితం ఉన్న పంపు వచ్చేసేమో ఎనభై ఎనిమిది వేలు, ఇప్పుడు విపిఆర్ బ్రాండ్తో ఇచ్చే పంపు వచ్చేసి ఎనభై వేల రూపాయలు.
ఎనభై వేలు ఇది, ఇది టూ ఇన్ వన్ ఎనభై వేలే, అంటే ఎనిమిది వేలు తగ్గించారు మొత్తం.
ప్రజెంట్ ఉన్న టూ ఇన్ వన్ ఇప్పుడు ఇది న్యూ వచ్చింది. ఈ టూ ఇన్ వన్ ఎనభై వేలు, ఎనిమిది వేలు తగ్గించినాం.
మళ్ళీ ఇది కావాలంటే ఇది ఎనభై ఎనిమిది వేలే.
అది ఎనభై ఎనిమిది వేలు ఫిక్స్, అది అది ఎనభై ఎనిమిది వేలు ఫిక్స్. రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా హోమ్ డెలివరీ ఉంటుంది. ఇది ఎనభై వేలు ఫిక్స్, ఇది రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది.
అచ్చా, ఎనిమిది వేలు తగ్గింది కదా, ఎందుకు తగ్గింది ఎనిమిది వేలు అందులో?
ఎనిమిది వేలు ఎందుకు తగ్గించినామంటే దానికి వచ్చేసి పీటీఓ బెడ్ సిస్టమ్ వస్తుంది, బెడ్ సిస్టమ్ వస్తుంది,
పీటీఓ బెడ్ సిస్టమ్. అచ్చా, అంటే నాలుగు మూలలు వచ్చి కొంచెం పెద్దగా వస్తుంది.
పెద్ద వస్తుంది. కొంతమంది ఏమో అది లైక్ చేస్తున్నారు, కొంచెం తక్కువ ధరలో ఉన్న కొంతమందికి ఏంటంటే ఈ మోడల్లో చేపిస్తాం అనమాట మనం.
ఓకే, అచ్చా అచ్చా అచ్చా, పీటీఓ కాడ కొంచెం చిన్నగా వచ్చింది.
ఇది ఇది కూడా ఇది కూడా నెంబర్ వన్ ఉంటుంది, ఈజీ మెయింటెనెన్స్.
ఓకే,
మనకి ఎప్పుడైనా బేరింగ్ పోయినప్పుడు కూడా ఈజీ రిమూవబుల్, ఒక నాలుగు బోల్టులు తీసేసి ఒక ఎల్లంకి తీసేస్తే ఈ బేరింగ్ సెట్ అనేది కూడా బయటికి రావడం జరుగుతుంది.
అచ్చా, ఇది ఒకటి చేంజెస్.
ఇది ఒక చేంజెస్ ఉంటుంది.
ఓకే,
ప్లస్ వచ్చేసి మేజర్గా ఏంటంటే ఇక్కడ అక్కడికి వచ్చేసేమో హైడ్రాలిక్ పైప్స్ ఉంటాయి.
ఏది మనకి హెచ్డిపి పంప్ తోటి.
ఇక్కడ ఈ హెచ్డిపి పంప్కి వచ్చేసి హైడ్రాలిక్ పైప్స్ ఉంటాయి.
ఓకే,
ఇక్కడికి వచ్చేసేమో ఇది five layer Kaveri company, super ఉంటుంది క్వాలిటీ.
అచ్చా అచ్చా, yellow colour pipe అంటారు.
ఇది కూడా yellow colour pipe ఉంటుంది, ఇది కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. అంత ఈజీగా అయితే పగిలే అవకాశం ఏం లేదు.
అచ్చా, కాబట్టి పోల్చుకుంటే కొంచెం క్వాలిటీ తక్కువ.
ఇది కొంచెం క్వాలిటీ జర తక్కువ అంతే, ఎక్కువ ఏమి ఉండదు. నార్మల్ ఇది బా ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, కాకపోతే అది ఇంకా కొంచెం ఎక్కువ బాగుంటుంది, ఇది కొంచెం అది.
నార్మల్ రైతులు చాలా వరకు కూడా ఫస్ట్లో ఈ మోడల్నే వచ్చేసినాయి అండ్ ఫస్ట్.
అవును, స్టార్టింగ్లో మొత్తం ఈ మోడల్నే వచ్చినాయి, అందుకే రేట్ అందరి మంది తక్కువ తక్కువ అని చెప్పేసి అంటున్నారు.
అచ్చా, ఇది రెండో వ్యత్యాసం.
ఇందులో ఒకటి వ్యత్యాసం వస్తుంది, ఇది రెండో వ్యత్యాసం. మూడోది వచ్చేసి ఏంటంటే పైపు, అక్కడ అది వచ్చేసేమో టెన్ ఎంఎం, ఇది టెన్ ఎంఎంఏ, అది టెన్ ఎంఎంఏ, ఇది టెన్ ఎంఎంఏ.
పైపు ఏది మన మెయిన్ పైపు రెండు టెన్ ఎంఎం
కానీ అది వచ్చేసి డ్యూట్రాన్ కంపెనీ.
డ్యూట్రాన్ నేషనల్
మనం స్టార్టింగ్ నుంచి ఏదైతే రైతులకు ఇస్తున్నామో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే పైప్ ప్రాబ్లం లేకుండా, అదేమో డ్యూట్రాను, అది నేషనల్ బ్రాండ్, చాలా పెద్ద కంపెనీ, పెద్ద బ్రాండ్.
డ్యూట్రాన్ అంటే ఇంకా నేషనల్ బ్రాండ్ ఇది.
ఇది వచ్చేసి విశాల్ కంపెనీ బ్రాండ్. ఇది విశాల్ కంపెనీ మన పేరు మీద, విపిఆర్ పేరు మీద కూడా వస్తుంది బ్రాండింగ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి కూడా.
విశాల్. అచ్చా అచ్చా
ఇది కూడా క్వాలిటీ బాగుంటుంది, కాకపోతే అది స్టార్టింగ్ నుంచి మనం రెగ్యులర్గా తీస్తున్నాం కాబట్టి అదే ఇవ్వడం జరిగింది.
అచ్చా
ఇది వచ్చేసి కొంచెం రేట్ తక్కువ అనమాట. ఈ మూడిట్లలో మెయిన్ వ్యత్యాసం జరుగుతుంది అనమాట.
అచ్చా, ఇది టెన్ ఎంఎంఏ, అది టెన్ ఎంఎంఏ.
అది టెన్ ఎంఎంఏ.
ఎన్ని ఎన్ని మీటర్లు ఇస్తారు దీనికి?
ఇది మూడు వందల మీటర్లు వెయ్యి అడుగులు వస్తుంది, ఇది మూడు వందల మీటర్లు వెయ్యి అడుగులు వస్తుంది, మొత్తం సేమ్ ఉంటుంది.
సేమ్.
దాన్ని టూ ఇన్ వన్ అంటారు, ఇది టూ ఇన్ వన్ అంటారు.
ఇదేమో డ్యూట్రాను, అది విశాల్.
ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కొంచెం ఐరన్ దగ్గర, ఇది వచ్చేసేమో only original Tata eighty eight thousand only Tata ఉంటుంది.
Tata iron
ఇది వచ్చేసి ఐఎస్ఐ మార్క్ ఉన్న ఎంపీఎల్ వస్తుంది. ఇది కూడా ఐరన్ సూపర్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఇస్తాము.
ఎంపీఎల్. అచ్చా అచ్చా, కాబట్టి కొంచెం గేజ్ అక్కడ
ఐరన్ విషయంలో కొంచెం వన్ ఆర్ టూ పర్సెంట్, అది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇది ఒక ninety five percent అనుకోండి, Just కొంచెం తేడా ఉంటుంది.
ninety five percent five percent.
కానీ క్వాలిటీ కూడా ఇది కూడా సూపర్ ఉంటుంది, సేమ్ క్వాలిటీ, కొంచెం తేడా ఉంటుంది అంతే.
అది కూడా సేమ్ ఐరన్ సేమ్ క్వాలిటీ, కానీ కొంచెం థిక్నెస్లో కొంచెం తేడా
జస్ట్ కలర్లో చూస్తున్నాను కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇదేమో శక్తిమాన్ వస్తుంది, అదేమో మ్యాచ్ కానీ వేరే కంపెనీ కలర్ అనేది దానికి రావడం జరుగుతుంది, మనకి కొంచెం తేడా ఉంటుంది.
ఈ కలర్ విషయం కూడా తేడా ఉంది. ఇదేమో మనకు శక్తిమాన్ కలర్ ఇచ్చారు ఈ రోటా శక్తిమాన్ రోటావేటర్కి.
ఈ శక్తిమాన్ ఇచ్చినాం, అవును.
ఇదేమో కొంచెం డార్క్.
ఇది వచ్చేసి మ్యాచ్ను ఫీల్ కింగ్ అట్లా ఉంటుంది కదా, ఆ మోడల్ కలర్ ఇచ్చాం.
మహా చూసినామంటే రప్పున కొడుతుంది కళ్ళకి ఇది వచ్చాము.
ఆ కొన్ని గ్రాపన కొడుతుంది కొంచెం.
ఓకే, మొత్తం ఇది ఐదు చేంజెస్ ఇప్పుడు ఇప్పటికైతే ఐదు చెప్పారు.
ఇది అవి చేంజెస్ ఉంటాయి.
ఇంకా
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వైపర్ బ్యాక్ సైడ్. ఇప్పుడు మనము ఎయిటీ ఎయిట్ థౌసండ్లో వచ్చేసేమో గేర్ బాక్స్ వైపర్ ఉంటుంది.
గేర్ బాక్స్
ఇంతకుముందు ఎయిటీ ఎయిట్ థౌసండ్లో కూడా మనం పుల్లి వైపర్ ఇచ్చినాము. కొంతమంది పుల్లి వైపర్ కాకుండా కొంచెం కిందగా చెట్టు నలుగుతుంది, గేర్ బాక్స్ వైపర్ కావాలనేది అడిగారు. అది చాలా సక్సెస్ఫుల్ ఉంది, ఆ గేర్ బాక్స్ వైపర్ ఇచ్చేసాం అనమాట.
ఓకే, దీనికైతే పుల్లి మోడల్ ఇచ్చారు.
ప్లస్ దీనికి వచ్చేసి రెగ్యులర్గా పుల్లి మోడలే. దీనివల్ల కూడా ఇంత ముందుకు చెట్టు నలిగేది కాదు, ఇప్పుడు చెట్టు కూడా నలగ నలిగే ప్రాబ్లం అనేది కూడా ఏం లేదు. ఇది కూడా సూపర్ నడుస్తుంది మన మార్కెట్లో.
అది పుల్లి ఇచ్చిర్రు, ఇది నార్మల్గా గేర్ బాక్స్ మోడల్ ఇచ్చారు.
అదేమో గేర్ బాక్స్ వచ్చేసింది అంతే. ఇదేమో బెల్ట్ ఆపరేటర్ నడుస్తుంది, అదే మీదంగా వైపర్ అనేది గేర్ ఆప్షన్ నడుస్తుంది అంతే.
ఇది ఆరో ఆరో చేంజెస్.
ఆరోది.
ఇంకా ఇంకేముంటాయి?
ఇంకొకటి ఏంటంటే గన్స్ ఉంటాయి, గన్నులు ఉంటాయి.
గన్నులు.
గన్నులు ఏంటంటే దానికి వచ్చేసి బ్రాసు ఇటాలియన్ వస్తుంది. మామూలుగా దీన్ని కూడా యాపిల్ బ్రాసు ఇటాలియన్ కూడా మేము కంపెనీ నుంచి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ గన్స్ కూడా కొంచెం సేమ్ ఇస్తాము. లేదు మాకు యాపిల్ కావాలనుకున్న వాళ్ళకి కూడా మేము యాపిల్ కూడా ఇస్తాం అనమాట, ఓన్లీ యాపిల్ కావాలంటే.
అచ్చా, ఇది ఏ ఏడో తేడా.
అవును.
ఇంకోటి ఇంకేముంటాయి?
ఇప్పుడు మ్యాక్సిమం ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని సేమ్ వచ్చే వాటర్ ఫిల్లింగ్ పైప్ ఒకటి.
Water filling pipe
water filling pipe ఏంటంటే దా మనకి ఎయిటీ ఎయిట్ థౌసండ్లో వచ్చేసేమో ట్వంటీ ఫైవ్ ఫీట్ వస్తుంది.
twenty five feets,
ఇప్పుడు ఎయిటీ థౌసండ్లో వచ్చేసి ఏంటంటే ట్వంటీ ఫీట్ వస్తుంది.
ఐదు ఫీట్లు తేడా.
ఒక ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు తేడా వస్తుంది. మళ్ళీ క్వాలిటీ సేమ్, జస్ట్ సైజ్ ఒకటే తక్కువ,
ఓకే, ఏ సేమ్ క్వాలిటీ. అది ఇదేమో ఇరవై ఐదు ఫీట్లు వస్తుంది, అది ఇరవై ఫీట్లు వస్తుంది, ఐదు ఫీట్ల తేడా.
అది ఇరవై ఫీట్లు వస్తుంది, అంతే తేడా. ఈ ఈ వ్యత్యాసాలను బట్టి మనకి ఎనిమిది వేల రూపాయలు అనేది తగ్గుతుంది మనకు.
ఎనిమిది చేంజెస్, ఎనిమిది వేలు తేడా.
ఎనిమిది వేల రూపాయలు తేడా మొత్తం.
ఈ ఇన్ని రకాల మోడల్స్ ఇందులో ఇందులో ఉన్న తేడాలు అనేది ఇది అన్నట్టు.
అవును, అయితే తేడా.
మళ్ళీ రైతులకు ఒక డౌట్ వస్తుంది, హెచ్డిపి పంపు సేమా?
ఇది హెచ్డిపి పంపు సేమే, అది హెచ్డిపి పంపు సేమే. ఇది Nataraj twelve H P one year warranty, ఇది Nataraj twelve H P one year warranty. Drum విషయానికి కూడా చెప్తున్నా, డ్రమ్ము ఇంటెక్స్ అది five hundred litres six months warranty, ఇది five hundred litres six months warranty. రెండు సేమ్, రెండు సేమ్ ఉంటాయి, సేమ్ సేమ్ ఉంటుంది,
రెండు సేమ్. ట్యాంక్ కూడా సేమ్ ఫైవ్ హండ్రెడ్ లీటర్సా? ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ థిక్నెస్ అంతా సేమ్.
అంతా సేమ్ ఉంటుంది.
ఏ ట్యాంక్ అండి కలర్లు కూడా సేమ్ మార్ మార్చిస్తారా కావాలి?
మార్చేది వాళ్ళకు గ్రీన్ కావాలంటే గ్రీన్, ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్, వైట్ అంటే వైట్, కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి అన్ని రకాలు మన దగ్గర ఉంటాయి. వాళ్ళకి ఏది కావాలంటే మనం అది ఇస్తాము.
అచ్చా అచ్చా. ఇంకా ఈ బెల్టులు ఇవన్నీ మొత్తం సేమే ఉంటాయి.
బెల్టులు అన్నీ సేమ్ ఉంటాయి, ఏం లేదు, సేమ్ బెల్టులు ఉంటాయి, సేమ్ క్వాలిటీ.
దీనికి ఏం బెల్టులు ఉంటాయి దానికి అవే బెల్టులు.
ఫిన్నర్ యూజ్ చేస్తాము, టైగర్ కంపెనీ యూజ్ చేస్తాము, ప్రైమ్ యూజ్ చేస్తాము. మన దగ్గర ఏది అందుబాటులో మార్కెట్లో ఉంటే మనం అదే ఇస్తాం రైతులకు. బెల్ట్ క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది, మంచి ఒరిజినల్ ఫైబర్ ఉంటుంది, మనకు లా లాంగ్ టైం వస్తుంది.
ఓకే.
కాకపోతే అంటే రైతులు వాడినప్పుడు ఏంటంటే ఎక్కువ బెల్టుల మీద కొంచెం వాటర్ పడకుండా యూజ్ చేసుకుంటే ఏమైందంటే ఎక్కువ కాలం వస్తాయి. వాటర్ పడితే ఏంటంటే వాటర్ పడి కొంచెం బెల్ట్ స్లిప్ అయ్యి వాళ్ళకు కొంచెం నలిగిపోయి పొట్టు పొట్టు ఎక్కువ వచ్చేసి బెల్టులు సాగిపోవడము ఆ విధంగా అనేది రావడం ఉంటుంది.
వెయిట్ విషయంలో ఎంత తేడా ఉంటుంది? ఇది ఎంత ఉంటుంది?
వేటి విషయంలో అది ఆల్మోస్ట్ టూ సిక్స్టీ కేజీ ఉంటుంది, కంపెనీ నుంచి అంబోజింగ్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక forty K G, two twenty to two two thirty, ఒక ముప్పై నలభై కేజీలు తక్కువ వస్తుంది, ముప్పై నలభై కేజీలు తక్కువ వస్తుంది.
దానికి దీనికి ముప్పై నలభై కిలోల ఫరక్ వస్తుంది. ఓకే, ఇంకొకటి దీంట్లో మనకి స్పెషల్గా ఈ మధ్య టూల్ బాక్స్ కూడా ఇస్తారు అనుకుంటా కిట్టు.
అవును అవును.
ఏంది అసలు?
ఇప్పుడు రైతులకి ఏంటంటే చాలామంది టూల్స్ ఇప్పుడు మనం ఇచ్చే చాలా వరకు రించ్ కిట్లు కానివ్వండి, వాచర్ కిట్లు కానివ్వండి, టెఫ్లాన్ టేప్స్ ఏమవుతుందంటే కవర్లు వేసి ఇచ్చే బదులు మాకు ఒక బాక్స్ టూల్ చేసి ఇస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళకి టూల్ బాక్స్ ఇచ్చినాము.
అవును.
ఈ టూల్ బాక్స్ ఇట్లా మొత్తం సమానం ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే గన్స్కి సంబంధించిన వాచర్లు మూడు నాలుగు రకాలు అనేది ఇస్తాము.
అచ్చా
ఆ మూడు నాలుగు రకాలనేవి ఇందులో వేసుకుంటాము.
అచ్చా.
ప్లస్ వాచర్ కిట్, ఒక వాచర్లు, ఇక్కడ ఎల్లెంకీలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
అచ్చా, అందుకే టూల్ కిట్ ఏడ పడతా పడేయకుండా ఇందులో బాక్స్ ఇచ్చారు, టూల్ కిట్ బాక్స్ అనేది ఇచ్చారు అన్నట్టు.
ఆ టూల్ కిట్ అనేది ఇందులో ఇందులో పెట్టేసి మనం పంపిస్తాము. ఇచ్చినాం.
ఎట్లా ఈ Spray Pump మనకి ఇప్పుడు దీనికి పీటీఓ షాప్లు కూడా దీనికి ఇస్తారా? దీనికి
పీటీఓ సెట్ కూడా వస్తుంది. రెండు సేమ్ పీటీఓ ఉంటే మంచి క్వాలిటీ ఉంటాయి, రెండు ఇస్తాం.
రెండు ఇస్తారా?
దానికి ఒక జత, దీనికి ఒక జత. ఒక జత అంటే రెండు వస్తాయి, ఒక Tractor కి ఒకటి పీటీఓకి.
అచ్చా.
రైతులకు నేను ఒకటి ఏం చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరికి మేము ఇచ్చినప్పుడు పీటీఓ అనేది పెద్ద సైజు ఉంటుంది, గమనించాలి. ఖచ్చితంగా పీటీఓ అనేది మూడు మూడు ఇంచులు నాలుగు ఇంచులు కానీ వాళ్ళ Tractor తగ్గట్టు అడ్జస్ట్మెంట్ చూసుకొని ఆ తర్వాత రన్ చేయాలి. ఇంకొకటి ఏం చెప్తుంటే ప్రతి ఒక్క రైతుకు పంపు రన్ చేసి టెస్టింగ్ చేసే పంపిస్తున్నాము, ఖచ్చితంగా గమనించాలి.
అచ్చా.
ఎందుకంటే ఇంతవరకు రన్ చేయకుండా పంపిస్తే వాళ్ళు కొంచెం వాటర్ లీకేజ్ ఉన్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు. ప్రజెంట్ దాదాపు ఇప్పుడు ఈ సీజన్ నుంచి వచ్చేసి ప్రతి ఒక్క రైతుకు డెమో చేస్తున్నాం, పంపిస్తున్నాం. ఎక్కడ వాటర్ లీకేజ్ ఉన్నా ఇక్కడనే మనకు మొత్తం దాన్ని టెఫ్లాన్ టేప్ వేసి ప్రాబ్లమ్ సాల్వ్ చేసి రైతుకు పంపిస్తున్నాము. ఎందుకంటే మీ పంపు పంపిస్తున్నాం,
అచ్చా, వీడియో కాల్ చేసి చూపించి వాళ్ళ పంపు ఇగో మీ పంపు ఇదే నడుస్తుంది, ఇక్కడ లీకేజ్ అని చెప్పి పంపుతున్నారు అనుకుంటా.
చెప్పి పంపిస్తాం, అవును చెప్పి పంపిస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా మేము ఒకసారి మళ్ళీ మాకు కాల్ చేసి వీడియో కాల్లో ఎట్లా నడపాలనేది కూడా మీకు ఫోన్లో చెప్పినాక కూడా వీడియో కాల్లో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా మేము ఐదు నుంచి పది నిమిషాలు ప్రతి ఒక్క రైతుకు టైం కేటాయిస్తాము.
అచ్చా, ఈ స్పెషాలిటీ అనేది తీసుకొచ్చాను అన్నట్టు.
తీసుకొచ్చాం.
ఓకే, ఇప్పుడు ఈ పంపు ఎంత హెచ్పి గల ట్రాక్టర్స్కి అయితే బాగుంటుంది?
ఇప్పుడు మన దగ్గర ఆల్మోస్ట్ ఇది థర్టీ ఎయిట్ హెచ్పి నుంచి ఏ బండికైనా వేసుకోవచ్చు.
థర్టీ ఎయిట్ హెచ్పి నుండి ఏ బండికైనా.
థర్టీ హెచ్ ఆ ఏ బండికైనా వేసుకోవచ్చు. Thirty eight, forty, forty five, fifty ఏ పంటలకైనా వేసుకోవచ్చు మనం. అండ్
ఇది నార్మల్గా ఎక్కువ ఏ స్పెషల్గా ఏ క్రాప్స్కి బాగా వాడుతారు?
స్పెషల్గా మామూలుగా వచ్చేసి ఎక్కువ మార్కెట్లో పో పోయేది ఇదే మోడల్ కాబట్టి వరికి, పత్తికి, మిర్చికి, బంతికి, కూరగాయల తోటలకు, ప్లస్ శనగకి, ఇట్లాంటి పంటలకు, పల్లికి కూడా ఎక్కువ యూజ్ చేస్తారు ఈ Two in one.
ఈ two in one.
ఎందుకంటే ఈ పైప్తో వచ్చేసి లాక్కెళ్ళి వరికి, చేనుకు మనకు పోనప్పుడు మిర్చికి కానివ్వండి, ఆ కూరగాయల పంటలు మనం పందిరేసి పండించుకునే వాళ్ళకు మామూలుగా పైప్తో కొట్టుకుంటారు.
అవును.
వైపర్లతో ఏంటంటే మిర్చికి చిన్నదనం ఒక స్టేజ్ ఉన్నంత వరకు వైపర్లతోని మనకు మిర్చి కానివ్వండి, పత్తికి కానివ్వండి, Tractor సన్న టైర్లు వేసుకునే స్లిమ్ వీల్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. అన్ని రకాల సైజులు ఉంటాయి మన దగ్గర, పెద్ద చిన్నవి అవి వేసుకొని కూడా పత్తికి మిర్చి కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట.
ఇది వైపర్లు కొడతాయి కదా ముంగల, ఎంత దూరం కొడతాయి?
ఆ వైపర్లు కూడా ఇది వైపర్లు వచ్చేసి మనకు గన్స్ ఉంటాయి మన దగ్గర, రెండు మూడు రకాలు ఉంటాయి. టర్బో, సెరామిక్, బ్రాసు, యాపిల్ ఉంటాయి. కస్టమర్ మన దగ్గర అన్ని గన్నులు అవైలబుల్ ఉంటాయి. చాలా మంది బ్రాస్ తీసుకుంటారు, కొంతమంది యాపిల్ తీసుకుంటారు. ఇంకా వాళ్ళకి స్పెషల్గా మా దగ్గర కొంతమంది టర్బో గన్నులు ఇస్తున్నారు. నా దగ్గర కూడా టర్బో గన్స్ మనం కూడా ఇస్తాం.
టర్బో గన్లు ఎంత దూరం కొడతాయి అసలు టర్బో గన్లు?
టర్బో గన్స్ ఏంటంటే దాంట్లో వచ్చేసి ఒక two point zero, one point zero అని చెప్పేసి సెరామిక్ నాజిల్స్ ఉంటాయి. దాని ద్వారా ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ పొలాన్ని కవరేజ్ చేసుకుంటా ఆ వాటర్ కంటెంట్ అనేది తక్కువ ఎక్కువ పొలం అనేది నా వెళ్ళడం జరుగుతుంది. కొంతమందికి అది ఇష్టం, కొంతమంది బ్రాస్ ఇష్టము. వాళ్ళకు ఎవరి రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళ రిక్వైర్మెంట్ మనం ఆ గన్స్ అనేది మనం ఇస్తాం వాళ్ళకు.
అచ్చా.
ఎక్కువ కూరగాయల పంటలకి ఏంటంటే సెరామిక్ గన్ యూజ్ చేస్తారు. సెరామిక్ గన్ ఏంటంటే చిన్న ఉంటుంది, ఒక చుక్క పది చుక్కలతో సమానంగా ఆ వాటర్ అనేది ఎక్కువ వచ్చేసి ఆకు మీద అనేది ఎక్కువ పడుతుంటుంది అనమాట.
ఓకే, ఇందులో బేరింగ్లు కూడా సేమ్ ఉంటాయా?
సేమ్ బేరింగ్ అందులో ఇందులో టూ not six వస్తాయి, అందులో టూ not five వస్తాయి.
బేరింగ్. అచ్చా, బేరింగ్లో కొంచెం సేమ్ క్వాలిటీ బేరింగ్లు కూడా,
ఆ బేరింగ్ కూడా క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది. సేమ్ క్వాలిటీ, క్వాలిటీలో నెంబర్ రాజీ పడే ఇల్లు కూడా క్వాలిటీలో రాజీ పడేది ఏం లేదు. ఇది బ్రాండ్, అది బ్రాండే, ఇది విపిఆర్ బ్రాండే, అది కూడా విపిఆర్దే.
ఏదో కొంచెం మైనర్ చేంజెస్.
కొంచెం డిఫరెంట్ రైతులకి ఏంటంటే తక్కువలో మాకు కూడా కావాలి, కొంచెం అది కొంచెం బండి ముందర వేస్తుంది, ఇది వేసుకోవడం కొంచెం తక్కువ ఉంది అనుకున్న వాళ్ళకు, దీనికి కాకుండా మాకు కొంచెం ఇంకా హెవీ కావాలి, లాంగ్ లైఫ్ పెద్ద బండి మా అనుకున్న వాళ్ళకు వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మనం ఇవ్వడం జరుగుతుంది అంతే. క్వాలిటీ విషయంలో విపిఆర్ ఎప్పుడూ రాజువాడు, డెలివరీ విషయంలో కూడా కాంప్రమైజ్ కాడు. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ఈ నాలుగు రాష్ట్రాల వరకు రెగ్యులర్గా పంపులు వెళ్తూనే ఉన్నాయి. విఆర్ఎల్ ద్వారా కూడా మనం డైరెక్ట్ రైతన్న ఇంటి వరకే పంపిస్తున్నాం మనం.
ఇప్పటివరకు two in one పంపులు, ఓన్లీ టూ ఇన్ వన్ పంపులు ఎంతమంది రైతులకు ఇచ్చారు?
ఓన్లీ టూ ఇన్ వన్ మార్కెట్లో చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఎంత లేదని ఒక వెయ్యి పంపులకు ఎక్కించి ఉంటాం. ఆ only two in one full satisfaction అలా.
టూ ఇన్ వన్ వెయ్యి మంది రైతులు ఏమంటారు?
ఎందుకంటే మనం క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాము, ప్రైస్ విషయంలో కాంప్రమైజ్ కాను. క్లారిటీ చెప్తాను ఓపెన్గా వీడియో, ప్రైస్ విషయంలో కాంప్రమైజ్, క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాను. ఎందుకంటే రైతులకు ఒక్కసారి ప్రోడక్ట్ ఇస్తే ఆ ప్రోడక్ట్ ఒకసారి తీసుకుంటే పదిహేను నడవాలి.
అవును
వాళ్ళకి ఏదైనా మన స్పేర్స్ విషయంలో కానీ తెలియకపోతే వాళ్ళకు ఏ వాచర్ ఎక్కడ వేసుకోవాలి ఏందనేది మనం క్లియర్ మనం ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము.
అవును
రైతుకు తెలియకపోయినా మనం చెప్తాము. చెప్పిన తర్వాత నువ్వేం నేర్చుకున్నావు అనే విషయం కూడా నేను అడుగుతా.
అచ్చా
ఎందుకంటే నేను అడుగుతుంటే నీకు ఏం వచ్చిందో నాకు తెలుస్తుంది.
అవును
నేను నువ్వు ఏదో నువ్వు డబ్బులు ఉన్నాయి పెట్టి కొనుక్కున్నావు అనే ఉద్దేశం కాదు నాది. నువ్వు కొనుక్కున్నావు అంటే నా దగ్గర ఎందుకు కొనుక్కున్నావు, నేను ఏం చెప్తున్నా, నువ్వేం నేర్చుకున్నావు అనేది కూడా ఖచ్చితంగా నేను అడుగుతా.
అచ్చా, అన్నీ నేర్పించి పంపుతారు.
అది అన్నీ నేర్పిస్తా. పోయినాక మళ్ళీ వీడియో కాల్ మాట్లాడతా. ప్రతి రైతుతో ఎవరు చూసినా వాళ్ళకి తెలిసిన వాళ్ళు అయితేనే వాడుకుంటారు, తెలియని వాళ్ళు అయితే కంపల్సరీ వీడియో కాల్ చేయమని చెప్తా. ఐదు పది నిమిషాలు లేట్ అవుతుండొచ్చు, నేను ఒప్పుకుంటా ఖచ్చితంగా. ఎందుకంటే అందరికీ ఒకటేసారి ఇస్తున్నాం కాబట్టి పది పదిహేను నిమిషాలు అరగంట సేపు లేట్ అవుతుంది. కానీ ఖచ్చితంగా సర్వీస్ ఇస్తా, వీడియో కాల్ కంపల్సరీ మాట్లాడతా.
ఓకే, ఇంకొకటి ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళకి టూ ఇన్ వన్ పంపులో దాదాపు ఎనిమిది వేలు తగ్గించని చెప్పారు కదా.
అవును అవును అవును.
త్రీ ఇన్ వన్ మోడల్ ఉంటుంది, నార్మల్ సింగిల్ మోడల్ ఉంటుంది, దాంట్లో కూడా రేటు తగ్గినవినే ఎట్లా?
దాంట్లో రేట్ ఏం తగ్గదు. ఎందుకంటే ఇప్పుడు ఇందులో వచ్చేసి వన్ ల్యాక్ ఎయిట్ థౌసండ్లో త్రీ ఇన్ వన్ ఇస్తున్నాము. ఇందులో వచ్చేసి అదే ఎయిట్ థౌసండ్ వరకే తగ్గుతుంది. అంటే వన్ ల్యాక్ త్రీ వరకు, ఆల్మోస్ట్ వన్ ల్యాక్ వరకే.
అచ్చా, అందులో కూడా సెకండ్ మోడల్ ఉందా ఇట్లా?
ఇది కూడా ఉంది మన దగ్గర.
అట్లా కూడా.
ఇందులో వన్ ల్యాక్ రూపీస్లో వన్ ల్యాక్ టూ థౌసండ్ వరకు ఫైనల్ వస్తుంది.
అచ్చా, వన్ ల్యాక్ ఎయిట్ థౌసండ్ ఉన్నది, వన్ ల్యాక్ టూ థౌసండ్.
వేరియంట్ బూమ్రాడ్ సేమ్ ఉంటుంది. బూమ్రాడ్ విషయంలో కాంప్రమైజ్ ఏముండదు. ఓన్లీ ఎయిట్ థౌసండ్ డిఫరెన్స్. అది వన్ ల్యాక్ ఎయిట్ థౌసండ్ ఉంటే ఇది వన్ ల్యాక్ టూ థౌసండ్ వస్తుంది. ఓన్లీ ఎయిట్ థౌసండ్ వరకే డిఫరెన్స్ వస్తుంది అంతే.
అచ్చా, అట్లా ఓన్లీ ఎయిట్ థౌసండ్ డిఫరెన్స్.
ఎయిట్ థౌసండ్ డిఫరెన్స్ వస్తుంది.
అట్లా మిగతా మోడల్లో కూడా ఉన్నాయి అన్నట్టు.
మిగతా అందులో సింగిల్ ఆర్డర్లు ఉన్నాయి, టూ ఇన్ వన్ ఉన్నాయి, డబల్ రోల్ ఉన్నాయి, అన్నింటిలో టూ టూ మోడల్స్ ఉన్నాయి.
అన్నిట్లో ఇట్లా టూ మోడల్స్ ఉన్నాయి.
ఎందుకంటే రైతులు అన్నింటిలో అడుగుతారు మన దగ్గర.
అవును, అదే అంటున్నాము.
ఎల్లనైనా మంచి క్వాలిటీ ఉంటుంది, ఇదైనా మంచిదే అదైనా మంచిదే, చిన్న చిన్న చేంజెస్ అంతే.
కాబట్టి కొన్ని చేంజెస్ ఉన్నాయి కదా. ఓన్లీ చూసే వాళ్ళకి ఏమనుకుంటారు, ఓన్లీ టూ ఇన్ వన్ పంపులనే ఉందా, మిగతా దాంట్లో కూడా ఉందా అని అడుగుతారు.
అవును అవును, అట్లా కూడా ఉంది.
అట్లా కూడా ఉందన్నాడు. ఓకే, మరి చూస్తారు రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో Vpr Agro Industries వాళ్ళు రైతు స్థాయిలో తీసుకొస్తున్నటువంటి రెండు వేరియంట్లో ఉన్నటువంటి Tractor స్ప్రే పంపుల గురించి. మరి చాలామంది రైతులు అడుగుతున్నారు కదా, మాకు కొంచెం తక్కువ ధర కావాలి, తక్కువ ధర కావాలని. ఇంకెందుకు ఇప్పుడు అందుబాటులో తీసుకొచ్చారు. కొంచెం తక్కువ అంటే క్వాలిటీ విషయంలో ఎక్కడ తగ్గలేదు, కొన్ని కొన్ని ఆ విషయాలు కొన్ని కొన్ని పార్ట్స్లలో అక్కడక్కడ మార్చి ఇవ్వడం జరిగింది తప్పిస్తే ఆ ఇచ్చిన పార్ట్స్ తక్కువ ధర అని కాదు, పనికిరావని కాదు. రెండు Tractor స్ప్రే పంప్సే కాబట్టి చిన్న చిన్న మేజర్ చేంజెస్ తీసుకొచ్చి రైతుకి అందుబాటు ధరలోకి రావాలని ఆలోచనతోటి ఈ స్ప్రే ఈ స్ప్రే పంపును తీసుకొచ్చామని చెప్తున్నారు. లేదు మాకు పైసలు ఎనిమిది వేలు ఎక్కువైనా సరే కానీ కొంచెం ఇదే కావాలంటే కూడా ఇది కూడా ఇస్తారు. ఎట్లా కావాలంటే రైతుకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని బట్టి రెండు రకాల మోడల్స్ని తీసుకొచ్చామని Vpr Agro Industries Prashanth Reddy గారు తెలియజేస్తున్నారు. Tractor స్ప్రే పంప్స్ కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఈ యొక్క Tractor స్ప్రే పంప్ యొక్క సమాచారం నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.
జై హింద్.